Sandhya theatre దుర్ఘటన జరిగింది ఓ దురదృష్టకరమైన ఘటన. పైగా అది కావాలని ఎవ్వరూ చేయలేదు, అదొక యాక్సిడెంట్. ఆ దుర్ఘటనలో ఓ మహిళ మృతి చెందింది. ఆమె కొడుకు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు, పైగా కోలుకుంటున్నాడు కూడా. అటు మరణించిన మహిళకు సంతాపం తెలిపిన బన్నీ ఆమె కొడుకును ఆర్థికంగా ఆదుకుంటున్నాడు. ఇన్నాళ్ళు చికిత్సకైన ఖర్చును allu arjunే భరించాడు. అదీ కాకుండా పాతిక లక్షల రూపాయల ఆర్థిక సాయం కూడా అందిస్తున్నాడు. ఇలాంటి దుర్ఘటన జరిగినప్పుడు ఏ సెలబ్రిటీ అయినా ఇదే చేస్తాడు. మరి ఇలాంటి సున్నితమైన అంశాన్ని ఎందుకు పక్కదోవ పట్టిస్తున్నారు? ఎవరు ఇలాంటి పనులు చేస్తున్నారు? పుష్ప టూ సినిమా రిలీజ్ అయి మూడు వారాలు అవుతోంది. ఈ మూడు వారాల్లో కనిపించని తప్పులు ఇప్పుడే ఎందుకు కనిపిస్తున్నాయి? ఈ సినిమాలో పోలీసుల్ని కించపరిచారంట. ఆ విషయం పుష్ప టూ రిలీజ్ అయిన ఇరవై ఒక్క రోజుల తర్వాత తెలిసిందా? లేక సంధ్యా థియేటర్ దుర్ఘటన జరిగిన తర్వాతే గుర్తొచ్చిందా? అసలు వాళ్ళ ఆలోచన ఏంటి? ఇక్కడ విశ్లేషణ అనవసరం. పుష్ప టూ సినిమాలో లేనిపోని తప్పులు ఎంచుతున్న వ్యక్తుల మైండ్ సెట్ ఏంటనేది ప్రజలకు ఈజీగానే అర్థమవుతోంది. పైగా అది సినిమా. ప్రారంభంలోనే ఈ సినిమాలో పాత్రలు, సన్నివేశాలు అన్నీ కల్పితం, ఎవరిని ఉద్దేశించినవి కావు, ఎవరి మనోభావాలు కించపరిచే ఉద్దేశం మాకు లేదు అంటూ డిస్క్లైమర్ వేస్తారు కదా. ఆరోపణలు చేస్తున్న వాళ్ళకి అది కూడా తెలియదా? తెలియదని అనుకోలేం. తెలిసి మరీ ఆరోపణలు చేస్తున్నారని అనుకోవాలి. పుష్ప టూ సినిమా ఇంటర్వెల్ సన్నివేశంపై అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఓ పోలీస్ అధికారి స్విమ్మింగ్ పూల్లో పడతాడు. అదే పూల్లో ఓవైపు పోలీసు ఉంటుండగా మరోవైపు హీరో మూత్రం పోసేస్తాడు. దీన్ని చాలా మంది తప్పు పడుతున్నారు. పోలీస్ వ్యవస్థనే అవమానం అంటూ గగ్గోలు పెడుతున్నారు. నిజంగా ఇలాంటి సినిమా సన్నివేశాలకే అవమానంగా భావిస్తే నిజ జీవితంలో జరిగిన ఘటనల సంగతేంటి? పోలీసులతో చెప్పులు మోయించినప్పుడు అవమానం అనిపించలేదా? పోలీసుల్ని నడి రోడ్డుపై కొట్టినప్పుడు అది అవమానం కాదా? పోలీసులతో ఇంట్లో పనులు చేయించుకున్నప్పుడు, బట్టలు ఉతికించుకున్నప్పుడు అది ఇన్సల్ట్ కాదా? ఇవన్నీ నిజ జీవితంలో జరిగిన ఘటనలు. పోనీ వీటికి పోలీసులు అలవాటు పడిపోయారు అనుకుందాం. మరి ఇతర సినిమాల్లో సంగతేంటి? ఓ సినిమాలో పోలీసులతో రాజకీయ నాయకులు కాళ్ళు పట్టించుకున్నారు. మరో సినిమాలో పోలీసులే కొంతమంది రౌడీలకి మద్యం పోస్తుంటారు. మరో సినిమాలో పోలీసుల్ని అమ్మాయిల సప్లయర్స్గా చూపించారు. ఇంకో సినిమాలో డ్రగ్స్ దందా చేసేవాళ్ళుగా, హత్యలు చేసేవాళ్ళుగా చూపించారు. అంతెందుకు, పోలీసుల ముఖంపైనే ఉమ్మేసిన సన్నివేశాలు కూడా ఉన్నాయి. అప్పుడు అవేవీ అవమానం అనిపించలేదు. కేవలం పుష్ప టూలో సీన్ మాత్రమే అవమానకరంగా తోచింది. బహుశా పుష్ప టూ సినిమా తర్వాత కూడా అలాంటి సీన్లు ఏమైనా ఉంటే పోలీసులకి అభ్యంతరం అనిపించకపోవచ్చు. ఎందుకంటే అదంతే.
ఇక్కడ మరో ముఖ్యమైన విషయాన్ని చెప్పుకోవాలి. సినిమా వచ్చిన మూడు వారాల తర్వాత ఇప్పుడు పుష్ప టూ రివ్యూ చెబుతున్నారు కొంతమంది. సినిమా అస్సలు బాగాలేదంటున్నారు. మూడున్నర గంటలు టైం వేస్ట్ అయిందంటున్నారు. ఇలాంటి స్మగ్లర్ సినిమాలు ఎందుకు తీస్తున్నారు అని కోప్పడుతున్నారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే సినిమా రిలీజ్ అయిన కొత్తలో మెచ్చుకున్న వాళ్ళే ఇప్పుడు సినిమాని తిడుతున్నారు. ఇదంతా ఎందుకనేది మనం ప్రత్యేకంగా తర్కించుకోవాల్సిన అవసరం లేదు. కేవలం బురద చల్లటమే పని. అసలు ఇవన్నీ ఇప్పుడు ఎందుకు? సమస్య ఏంటి? వివాదం ఏంటి? జరిగిన దుర్ఘటన ఏంటి? దాని గురించి ఎందుకు మాట్లాడరు? ఉన్న ఫలంగా సినిమాపై, allu arjunపై ఈ విమర్శల దాడేంటి? ఎందుకంటే అసలు విషయంపై మాట్లాడడానికి ఏమీ లేదు. ఆల్రెడీ allu arjun ఎంత చేయాలో అంతా చేశాడు. మిగతా విషయాలు కోర్టు పరిధిలో ఉన్నాయి. అందుకే అవి మాట్లాడరు. కావాలని పని కట్టుకొని allu arjun క్యారెక్టర్ను దెబ్బతీయటమే పనిగా పెట్టుకున్నారు కొందరు. మరికొంతమంది తమ రాజకీయ లబ్ధి కోసం చూస్తున్నారు. ఇంకొంతమంది బ్లాక్మెయిల్ కోసం ప్రయత్నిస్తున్నారు. ఇలా ఎవరి పనుల్లో వాళ్ళున్నారు. అప్పటికి ఇప్పటికీ బాధిత కుటుంబం కోసం పనిచేస్తూ వాళ్ళ గురించి ఆలోచిస్తున్న ఏకైక వ్యక్తి allu arjun మాత్రమే. ఎవరైతే బన్నీపై లేనిపోని ఆరోపణలు, విమర్శలు చేస్తున్నారో వాళ్ళు కూడా ఇది గుర్తించరు, కానీ ఒప్పుకోరు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.